Baahubali range.
A C cooler పుష్పన్న ruler.
రెండు వేల కోట్లు కొడుతుంది.
ఆడేవాడు ఈడేవాడు పుష్పన్నకి అడ్డెవరు?
అల్లు అర్జున్ కి సెల్యూట్ కొట్టాలన్న ఇట్లాంటి మూవీ తీసాను.
బాబు బన్నీ బాబు Pushparaju.
రాజులకే రాజు పుష్పరాజు ఖచ్చితంగా చూపించండు.
One two three పుష్పన్న country.
Last fight mental. జాతర జాతర డాన్స్ చేసేది వేరు.
ఇటుక మీద ఇటుకేస్తే ఇల్లు అవుతుంది, పుష్పన్న మీద చెయ్యేస్తే లొల్లు అవుతుంది.
యాక్చువల్గా సినిమా అయితే చాలా బ్లాక్ బాస్టర్ ఉంది. ఎలా అంటే ఒక ఇంటి పేరు కోసం టైటిల్ నుంచి మనకి ఇంటి పేరు నుంచి దాంట్లో ఏంటనేది చూపించాడు. ఒక మొగుడు మాట వింటే, పెళ్ళం మాట వింటే మొగుడు ఏందవుతుందో సినిమాలు బాగా చూపించాడు. మ్యూజిక్, డ్యాన్స్ మెయిన్లీ Rashmika బాగానే చేసింది. ఆ డ్యాన్స్ అయితే సో
పార్ట్ వన్ బాగుంది, పార్ట్
పార్ట్ వన్లో కూడా చాలా బాగా చూపించారు. సుకుమార్ సైన్ చాలా బాగుంది. పార్ట్ టూలో కూడా చాలా బాగుంది. పార్ట్ టూలో మ్యూజిక్ కానీ లేకుంటే సాంగ్స్ కానీ చాలా బాగున్నాయి. స్టోరీ యాక్చువల్గా సెకండ్ హాఫ్ అయితే బ్లాక్ బాస్టర్ అనుకో.